బీహార్లోని ఓ కరుడుగట్టిన దొంగ భార్య ఏకంగా జడ్పీటీసీ మెంబర్గా అలవోకగా గెలిచింది. హేమాహేమి బీజేపీ నేతలు వచ్చినా కమలం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ప్రచారం చేసినా కూడా ఓ దొంగ భార్యను ఓడించలేకపోయారు. గజ దొంగ భార్య ఏకంగా రెండు వేలకు పైగా మెజారిటీతో గెలిచింది. ఆమెకు బిగ్గెస్ట్ సపోర్ట్ ఆమె భర్త. కానీ అతను ఓ కరుడుగట్టిన దొంగ. పోలీసులు అతన్ని జాగ్వార్ దొంగ అంటారు. ఇక తాను ప్రచారం చేసే సమయంలో ఏకంగా నరేంద్ర మోడీ కొటేషన్ కొట్టేవాడు. సబ్కా మాన్ సబ్కా సన్మాన్, సబ్కా సాత్ సబ్కా వికాస్. మామూలుగా రాజకీయాల్లోకి వచ్చి నేతలు దొంగలుగా మారుతారు. ఎందుకంటే అధికారికంగా జనం సొమ్మును దోపిడీ చేయొచ్చు. కానీ ఈ జాగ్వార్ దొంగ వెరైటీ. దోపిడీలు చేసి దొంగతనాలు చేసి పాలిటిక్స్ లోకి వచ్చాడు. భార్యని గెలిపించుకున్నాడు. వచ్చేసారి జైల్లో ఉన్నా సరే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని సవాల్ చేస్తున్నాడు. భార్య కూడా నా భర్తను ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపుతానని చెబుతోంది. మరి ఒక దొంగను ఎలా గెలిపించారు? దొంగ భార్య అంటే దొంగే కదా అనుకోవచ్చు. కానీ ఈ జాగ్వార్ దొంగ స్టైల్ వేరు. పెద్దలను దోచుకుని పేదలకు పంచుతాడు. చేసేది దొంగతనం, కానీ రోడ్లు వేయిస్తాడు, లైట్లు వేయిస్తాడు, మురికి కాలువలు తీయిస్తాడు, పేదల పెళ్లిళ్లు చేస్తాడు. ఎవరైనా సరే తినడానికి తిండి లేదంటే ఆరు నెలలకు సరిపడా సరుకులు కొనిపెడతాడు, పేద పిల్లల ఫీజులు కడతాడు. ఒకటేమిటి అన్నీ చేస్తాడు. ఇంతకీ ఎవరా దొంగ? ఎలా గజ దొంగ పొలిటీషియన్గా మారాడు? ఇప్పుడు అసలు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుందాం. బీహార్లోని sitamarhi జిల్లాలోని జోగియా గ్రామంలో ఉంటాడు mohammad irfan. ఇతను పేదరికంలోనే పుట్టాడు. తనకు ఇరవై ఏళ్లు వచ్చే వరకు కూలి పని చేసుకుని బతికాడు. కొంతవరకు చదువుకున్నాడు. అయితే తన అన్న పెళ్లి తర్వాత వదిన ఇంటికి వెళ్ళాడు mohammad irfan. అక్కడే పక్కింట్లో ఉండే యువతైన పర్వీన్ను చూసి ప్రేమలో పడ్డాడు. ఆమె ఇంటర్ చదువుతున్నప్పుడు ఆమెతో తొలిచూపులోనే ప్రేమలో పడ్డాడు. ఆమె ఇంటికి బంధువునంటూ వెళ్లి ఫోన్ నంబర్ ఇచ్చాడు. అలా ఇద్దరి ప్రేమ రహస్యంగా సాగింది. కాలేజ్ పేరుతో బయటకు వచ్చిన పర్వీన్ తన ప్రియుడు ఇర్ఫాన్ కలుసుకునేది. ఈ విషయం పెద్దలకు తెలియడంతో గొడవలు జరిగాయి. ఎందుకంటే ఇర్ఫాన్కు ఆస్తులేమీ లేవు. కానీ పర్వీన్ కుటుంబం మాత్రం ఎగువ మధ్యతరగతి కుటుంబం. దీంతో ఆమె తండ్రి ఇర్ఫాన్కు కూతుర్నిచ్చి పెళ్లి చేసేందుకు ఇష్టపడలేదు. దీంతో గొడవలు జరిగాయి. కానీ పర్వీన్ మాత్రం తాను ఇష్టపడ్డ ఇర్ఫాన్తోనే లేచిపోయింది. ధైర్యంగానే పర్వీన్ తీసుకొచ్చి తన ఇంట్లోనే ఉంచుకున్నాడు. పెద్దలు కూడా ఇక పర్వీన్కు నచ్చాక గొడవలొద్దని వారించారు. అప్పటి నుంచి పర్వీన్ తన తల్లిదండ్రులను రెండేళ్ల వరకు కలుసుకోలేదు. అయితే పర్వీన్ తండ్రి అన్నట్టుగానే కటిక దరిద్రంలో అనుభవిస్తున్నారు. భార్యగా పర్వీన్ తెచ్చుకున్నా కూడా ఆమెను సరిగ్గా చూసుకోలేకపోతున్నానని బాధపడేవాడు. దీంతో పర్వీన్కు బాగా వంటలు వస్తాయని తెలిసి ఓ హోటల్ పెట్టాడు. కానీ వర్కౌట్ కాలేదు. కొన్నాళ్ల పాటు ముంబై వెళ్లి ఉద్యోగం చేశాడు. సంపాదన అక్కడ ఖర్చులకే సరిపోవడం లేదు. దీంతో మళ్లీ తన సొంతూరుకొచ్చాడు ఇర్ఫాన్. అప్పుడే జీవితంలో డబ్బు కోసం అలసిపోయిన ఇర్ఫాన్ ఇక దొంగతనాలు చేయాలనుకున్నాడు. ఎందుకంటే చివరి చెల్లి పెళ్లికి రూపాయి కూడా లేదు. దీంతో ఏం చేయాలో అతని తల్లిదండ్రులు అర్థం కాక ఏడుస్తున్నారు. ఇక ఏ ఆలోచన లేకుండా రెండు వేల పదిలో ఇంట్లో చెప్పా పంటకుండా వెళ్లిపోయాడు. నాలుగు రోజుల తర్వాత నాలుగు లక్షల రూపాయలు తీసుకుని ఇంటికి వచ్చాడు. డబ్బు ఎక్కడిదంటే అప్పు చేశానని ఇంట్లో వాళ్ళకు చెప్పాడు. కానీ భార్య పర్వీన్కు మాత్రం నిజం చెప్పాడు. లక్నోలోని ఓ ధనవంతుల ఇంట్లో రాత్రి దొంగతనం చేసి తీసుకొచ్చానని చెప్పాడు. ఆమె షాక్ అయింది. కానీ చెల్లి పెళ్లి ఘనంగా జరిగింది. ఒకసారి సక్సెస్ఫుల్ గా దొంగతనం చేసిన ఇర్ఫాన్ దాన్నే కొనసాగించాడు.
కావలసినంత డబ్బు సంపాదించాలంటే దొంగతనమే కరెక్ట్ అనుకున్నాడు. మొదట యూపీలోని లక్నో లాంటి సిటీల్లో మహిళల బంగారం గొలుసుల నుంచి బ్యాగులు ఎత్తుకొచ్చేవాడు. భార్య పర్వీన్ మొదట వారించిన డబ్బు బాగా తెస్తూ ఉండడంతో చప్పుడు కాకుండా భర్త తెచ్చిన దొంగ సొమ్మును దాచిపెట్టేది. అయితే ఓ రోజున తమ గ్రామంలో ప్రేమ వివాహం గొడవ జరిగింది. అమ్మాయిని ఎత్తుకొచ్చిన ఓ కుర్రాడికి డబ్బులు లేవు. దీంతో వెంటనే తాను దాచుకున్న డబ్బులో దాదాపు లక్ష రూపాయలు ఆ కుర్రాడికి ఎడమ చేత్తో ఇచ్చేశాడు ఇర్ఫాన్. మీ కూతురికి భయం లేదు, నేనిచ్చిన డబ్బుతో బతుకుతారు, గొడవ చేయొద్దని వారించాడు. ఈ విషయం కాస్త గ్రామంలో తెలిసింది. అట్నుంచటు బీహార్ లోకల్ పోలీసుల దృష్టిలోకి ఇర్ఫాన్ వెళ్ళాడు. ఎందుకంటే సడన్ గా తిండి లేని స్థాయి నుంచి లక్ష రూపాయలు ఇచ్చేంత డబ్బు ఎక్కడిదా అని వెంటనే విలేజ్ ఇన్ఫార్మర్లు సమాచారం ఇవ్వడంతో నిఘా పెట్టారు. ఓసారి ఎస్ఐ ఫోన్ చేసి పిలిపించాడు కూడా. దొంగతనాలు చేస్తే తొక్క తీస్తామని వార్నింగ్ ఇచ్చి పంపించాడు. దీంతో పంజాబ్ వెళ్లి భారీగా దొంగతనాలు చేసి దోచుకుని ఇంటికి వచ్చేవాడు. ఆ డబ్బుని గ్రామంలోని పేదలకు పంచేవాడు. విలేజ్ లో రోడ్డు సరిగ్గా లేకుంటే ఏకంగా పది లక్షలు ఖర్చు పెట్టి రోడ్డు వేయించేశాడు. తమ గ్రామంలో వీధి లైట్లు వేయించాడు. ఆ తర్వాత పక్క గ్రామాల్లో కూడా సేవా కార్యక్రమాలు చేయటం మొదలు పెట్టాడు. ఖర్చులు పెరిగాయి. ఇక ఆ తర్వాత బీహార్ నుంచి హైదరాబాద్ వచ్చాడు గజ దొంగ ఇర్ఫాన్. ఈసారి స్టైల్ మార్చాడు. ఖాళీగా తాళాలు వేసి ఉన్న ఇళ్లలోకి చొరబడి దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. హైదరాబాద్ పోలీసులు మొదటిసారి ఇర్ఫాన్ ను సీసీటీవీ కెమెరాల ద్వారా చేజ్ చేసి బీహార్కు చెందిన గజ దొంగ అని తేల్చారు. ఆ తర్వాత వెంటనే కేరళకు దొంగతనాలను మార్చాడు. అక్కడ కూడా దొంగ చిక్కినట్లు చిక్కి పారిపోయాడు. ఈసారి కర్ణాటక, కానీ దొరికాడు. అది కూడా చాలా దారుణంగా. దోపిడీ చేసి పారిపోతుండగా బెంగళూరు పోలీసులు చేసి చేసి పట్టుకున్నారు. కానీ దోచుకున్న సొమ్ము మాత్రం మెరుపు వేగంతో మాయించేశాడు. పోలీసులు ఎంత విచారణ చేసినా కూడా దొరకలేదు. అతని మీద కేసు నమోదు చేశారు. కానీ ఆధారాలు లేకపోవడంతో వెంటనే బెయిల్ వచ్చింది. ఇక దొంగతనాలు చేసిన డబ్బుతో పేదల పెళ్లిళ్లు చేయటం నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ తమ గ్రామం నుంచి మండలం వరకు తన సేవతో పాపులర్ అయిపోయాడు ఇర్ఫాన్. కానీ చాలా జాగ్రత్తగా, పెద్దగా అటెన్షన్ లేకుండానే పనులు చేసేవాడు. అయితే ఈసారి దొంగతనం చేయకూడని చోట చేశాడు. ఢిల్లీలోని హై సెక్యూరిటీ ఉన్న ప్రాంతంలోని ఓ జడ్జి ఇంటికి తాళం వేసి ఉండగా దొంగతనానికి వెళ్ళాడు. మొహానికి ముసుగు వేసుకుని ఇంట్లో అరవై ఐదు లక్షల నగదు బంగారం దోచుకున్నాడు. కానీ ఒకే ఒక మిస్టేక్ చేశాడు. అదే కారు. ఇంట్లో తాళం చెవి దొరకగానే కత్తిలా కారుంది, కొత్తగా ఉందని ఏకంగా జాగ్వార్ను దొంగతనం చేసి అదే కారులో తన ఇంటికి వచ్చాడు ఇర్ఫాన్. ఆ డబ్బుతో మళ్లీ పేదలకు పంచాడు, పిల్లల ఫీజులు చెల్లించాడు, ప్రభుత్వ స్కూల్కి కొంత విరాళం కూడా ఇచ్చాడు, సామూహిక పెళ్లిళ్లు చేశాడు. కానీ సరిగ్గా ఐదవ రోజు పోలీసులు అతని ఇంటి ముందుకొచ్చారు. ఢిల్లీ పోలీసులు చేసి చేసి పట్టుకుని తరలించారు. బీహార్ పోలీసులకు ఈ గజదొంగ గురించి సమాచారం ఇచ్చారు. కానీ అతని ఇంట్లో డబ్బు దొరకలేదు, బంగారం కూడా లేదు. ఆనాటి నుంచే జాగ్వార్ దొంగగా పేరు పడింది ఇర్ఫాన్కి. అయితే మళ్లీ బెయిల్ మీద బయటకొచ్చాడు. అక్కడి నుంచి గోవాలో కూడా దొంగతనాలు చేశాడు. కానీ జాగ్వార్ దొంగతనం తర్వాత అతన్ని పోలీసులు సులువుగా ట్రేస్ చేయడం మొదలుపెట్టారు. అయితే దొంగతనం చేసిన సొమ్మును దాచుకునేవాడు కాదు, మొత్తం పనిచేసేవాడు. తాను ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు, కారులో తిరుగుతూ ఉన్నాడు. దాదాపు రెండు కోట్ల రూపాయలను పేదలకు పనిచేశాడు. పోలీసులు మాత్రం సీసీటీవీ కెమెరా ఫుటేజ్ను చూడగానే జాగ్వార్ దొంగ అని తేల్చడం మొదలుపెట్టారు. అయితే పంజాబ్, ఢిల్లీ, కర్ణాటక, కేరళ, తెలంగాణ, గోవా, యూపీ పోలీసులు అతని సులువుగా గుర్తిస్తున్నారు. దీంతో కోల్కతాకు మకాం మార్చాడు. అక్కడ వరుస దొంగతనాలు చేశాడు. దాదాపు ఐదేళ్ల పాటు దొంగతనాలు చేసి పోలీసులను ఏమార్చాడు. కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు. దీంతో పోలీసులు నిఘా పెట్టారు. పక్కా ట్రాపేసి పట్టుకున్నారు. దాదాపు ఏడాది పాటు కోల్కతా జైల్లో గడిపాడు. మళ్లీ ఢిల్లీ వచ్చాడు. అక్కడ దొంగతనాలు చేసి దొరికిపోయాడు. ఇలా దొంగతనం చేయటం, దొరికిపోవడం, జైల్లో ఉండడం ఇర్ఫాన్కు రివాజుగా మారింది. కానీ అతనిపై స్థానిక పోలీసుల నిఘా ఉంది. చాలాసార్లు ఉన్నతాధికారులు హెచ్చరించారు. బయట రాష్ట్రాల్లో దొంగతనాలు చేస్తున్నామని మాకు తెలిసింది, ఎన్కౌంటర్ చేసి పారేస్తామని హెచ్చరించారు. దాదాపుగా ముప్పై ఆరు కేసులు ఇర్ఫాన్ పై ఉన్నాయి. బయట రాష్ట్రాల్లోని కేసు విచారణను ఎగ్గొట్టడంతో బీహార్ పోలీసులను సంప్రదించేవారు. కానీ కథ అక్కడితో ముగియలేదు. లోకల్ పోలీసులకు భారీగా లంచాలిచ్చి మేనేజ్ చేశాడనే టాక్ కూడా మొదలైంది. అలా అలా పేరు పాకిపోయింది. లోకల్ జనమంతా రాబిన్హుడ్ ఇర్ఫాన్ అని పిలవడం మొదలుపెట్టారు. పోలీసులు మాత్రం జాగ్వార్ దొంగ అని ఎంక్వైరీ చేసి హెచ్చరించేవారు. బయట రాష్ట్రాల పోలీసులు సూపర్ thief అంటూ పేరు పెట్టారు. అయితే ఏడాదికో దొంగతనం చేస్తూ పోలీసులకు దొరకకుండా బయటపడుతున్నాడనే విషయం పోలీసులు గుర్తించారు. అదేమిటంటే వెరైటీగా బాగా డబ్బున్న రాజకీయ నాయకులు, పెద్ద అధికారులను మాత్రమే టార్గెట్ చేస్తాడు. రిచ్ ఏరియాలో తిరగడం, చిన్న పెద్ద నాయకులు అధికారులుండే పోస్ట్ ఏరియాలో రెక్కి నిర్వహించి తాళం వేసి ఉంటే అంతే సంగతులు. సీసీటీవీ కెమెరాలున్నా, మోడర్న్ టెక్నాలజీ డోర్లున్నా సరే నిమిషంలో తీసిపారేస్తాడు. జాగ్వార్ తాళాలున్నా, గోద్రేజ్ లాక్కులున్నా సరే ఏ కంపెనీ లాక్ ఎలా తీయాలో మనోడికి తెలుసు. ఇక దర్జాగా మెయిన్ డోర్ నుంచే వెళ్లి దోచుకొని వచ్చేస్తాడు. అలా వచ్చిన సొమ్మును పేదలకు పంచుతూ మంచి పేరు తెచ్చుకుంటూ ఉన్నాడు. కానీ తరచూ గజియాబాద్ ప్రాంతంలోని ధనికుల ఇళ్లలో బీహార్ దొంగలు పడుతున్నారని పోలీసులు నిఘా పెట్టారు. ఇంతలో మరో షాకింగ్ ఘటన జరిగింది. బీహార్ స్థానిక జడ్పీటీసీ ఎన్నికల్లో భార్య పర్వీన్ను నిలబెట్టాడు ఇర్ఫాన్. మోడీ డైలాగులతో ఏకంగా కాంగ్రెస్, జేడీయూ, బీజేపీ లాంటి తలపండిన నేతల ప్రచారం చేసినా కూడా ఇర్ఫాన్ భార్యను ఓడించలేకపోయారు. రెండు వేల మెజారిటీ ఓట్లతో గెలిచింది పర్వీన్. ఎందుకంటే ఎన్నో మంచి పనులు చేశాడు ఇర్ఫాన్. విలేజ్ రోడ్ల నుంచి వీధి లైట్ల వరకు వేయించాడు, పెళ్లిళ్లు చేయించాడు, పేదలకు సాయం చేశాడు. దీంతో సులువుగా భార్యను గెలిపించుకున్నాడు. అంతేకాదు, తన భర్త చేసిన మంచి పనులతో ఎమ్మెల్యేగా గెలుస్తాడని చెబుతోంది భార్య. బీహార్ అసెంబ్లీకి మా ఆయన వెళతాడని ఖచ్చితంగా చెబుతోంది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తాడని కూడా బహిరంగంగా చెప్పింది. నా భర్త దొంగతనాలు మానేశాడు, నాకు ఆయన చేసే పనులు ఇష్టం లేదు, కానీ ఆయన దొంగతనంగా తెచ్చిన డబ్బులన్నీ పేదలకే ఇచ్చాం, మా ఆయన దేవుడని చెబుతోంది పర్వీన్. కానీ యూపీ గజియాబాద్ పోలీసులు పక్కాగా ట్రాప్ చేసేశారు. బీహార్ పోలీసులు వదిలేసిన జాగ్వార్ దొంగ లైఫ్ ను క్లోజ్ చేయాలనుకున్నారు. గజియాబాద్ కబీర్ నగర్లోని ఓ పోస్ట్ ఏరియాలో దొంగతనం చేసి పారిపోతూ ఉండగా పట్టుకున్నారు. ఆపరేషన్ జాగ్వార్ పేరుతో చేసిన వారి ట్రాప్ లో పక్కాగా ఇరుక్కున్నాడు గజ దొంగ ఇర్ఫాన్. బంగారం పది లక్షల డబ్బును దోచుకుని కారులో పారిపోతూ ఉండగా పట్టుకున్నారు. అతన్ని అరెస్టు చేసి జైలుకు పంపారు. కోటిన్నరకు పైగా పేదలకు పంచినట్లు ఇర్ఫాన్ పోలీసులకు చెప్పాడు. మొదట చెల్లి పెళ్లి కోసం చేశాను, ఆ తర్వాత పేదలను ఆదుకునేందుకు దొంగతనాలు చేశాను. నేను ఏనాడు పేదవాళ్ల ఇళ్లను దోచుకోలేదు. ధనవంతులను, రాజకీయ నేతలను, అవినీతి అధికారుల ఇళ్లలోనే దొంగతనం చేశాను. వాళ్ళు న్యాయంగా దొంగతనం చేశారు, నేను అన్యాయంగా దోచుకున్నాను, అంతే తేడా అని పోలీసులకే లాజిక్ చెప్పాడు ఇర్ఫాన్.
కానీ ఈసారి మాత్రం ఇర్ఫాన్ కెరీర్ ను క్లోజ్ చేసేశారు పోలీసులు. రిచ్ దొంగగా మారిన జాగ్వార్ thief ఎమ్మెల్యే అయ్యేందుకు ప్లాన్ చేసుకున్నాడు. అందుకే ప్రూఫ్స్ తో సహా కోర్టులో హాజరుపరిచి యోగి సర్కారు తీసుకొచ్చిన యాంటీ గ్యాంగ్స్టర్ యాక్ట్ కింద లోపలేశారు. అంతేకాదు, ఉజలా గ్యాంగ్ పేరుతో దొంగతనాలు చేసినట్లు అంగీకరించాడు. కానీ అసలు అక్కడ గ్యాంగు లేదు, గ్యాంగ్ లీడర్ కూడా లేడు. గ్యాంగ్ లీడర్ అతనే, టీం కూడా అతనే. దీంతో మొత్తానికి ఇర్ఫాన్ ని క్లోజ్ చేసేశారు పోలీసులు. బీహార్లో దొంగతనాలు చేయకుండా బయట రాష్ట్రాల్లో దోచుకుంటూ తమ గ్రామాల్లోనే కాదు చుట్టుపక్కల పేదలకు కూడా సాయం చేసి మంచి పేరే తెచ్చుకున్నాడు. కానీ గజియాబాద్ పోలీసులు యూపీలోని యాంటీ గ్యాంగ్స్టర్ యాక్ట్ నుంచి యాంటీ క్రైమ్ చట్టాల వరకు అన్నింటినీ ప్రయోగించి మొత్తానికి ఈ కొండవీటి దొంగని క్లోజ్ చేసేశారు. ధనికులు అలాగే MLA లు, ఎంపీలు, రాజకీయ నాయకులు వీరిని మాత్రమే దోచుకునే ఈ కొండవీటి దొంగ గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.